నమస్తే అండి, welcome to my channel Leela journey vlogs. ఈ వీడియోలో అయితే నా మార్నింగ్ రొటీన్ మీతో షేర్ చేస్తున్నా అండి. మార్నింగ్ లేవగానే ముందుగా మనకి టీ లేనిదైతే మైండ్ అనేది రిఫ్రెష్మెంట్ రాదు కదా. నాకే ఇలా ఉంటుందా, అందరూ ఇలాగే ఉంటారో కూడా కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. నాకైతే మార్నింగ్ టీ తాగకపోతే బ్రెయిన్ అసలుకి పనిచేయదండి, నిజం చెప్పాలంటే. అది ఒక అలవాటుగా మారిపోయింది నాకు. తర్వాత అయితే టిఫిన్ కోసం ఆ రోజు ఇడ్లీ పిండి అయితే వేశానండి. కానీ ఇడ్లీ పిండి ఎందుకు ఫర్మెంటేషన్ అవ్వలేదు, బయట పెట్టగానే ఫర్మెంటేషన్ ఎందుకు కాలేదో తెలియట్లేదు. ఏదైనా కొంచెం మీకు తెలిసిన టిప్స్ ఏమైనా ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. ఇడ్లీ వేస్తూనే ఒక పక్క అయితే చట్నీకి అయితే అవన్నీ పల్లీలు అవన్నీ అయితే వేయించి మిక్సీ పట్టేసిన అండి. ఇంకా మా వారు క్యారేజ్ తీసుకెళ్తారు కాబట్టి టిఫిన్తో పాటు లంచ్ కూడా ప్రిపేర్ చేస్తున్నానండి. ఆ రోజైతే వంకాయ కర్రీ చేస్తున్నా. వంకాయ కర్రీ చేయడానికి కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా కొబ్బరి, బిర్యానీ ఆకు, 2-3 లవంగాలు, 2-3 ఇలాచి, కొద్దిగా ధనియాలు, కొన్ని పల్లీలు ఉంటే జీడిపప్పు కూడా వేసుకోవచ్చండి. ఇవన్నీ అయితే దోరగా వేయించేసి పక్కన పెట్టేసి మిక్సీ చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసి అందులోనే టమోటా, ఆనియన్స్, పచ్చిమిర్చి, కొద్దిగా కారం, కరివేపాకు, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ కూడా ఒకేసారి వేసి అయితే మిక్సీ పడతా అండి. వాటి కోసం అయితే అవన్నీ డ్రై రోస్ట్ అయితే చేస్తున్నా. చేసి మిక్సీ పట్టేసిన తర్వాత ఆనియన్స్లో వచ్చి మిక్సీ పట్టేసి అయితే పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకుంటా అండి. ఇవి ఇటు పక్క ఇవి చేస్తూనే బయట ముగ్గేసిన అండ్ అలాగే పిల్లల్ని కూడా మా వారిని కూడా లేపేసిన అండి. వాళ్ళు కూడా లేస్తున్నారు. మనం మార్నింగు వంట దగ్గరే ఉంటే పని కాదు కదండి. అవి వంట చేస్తూ బయట ఎక్స్ట్రా పనులు అయితే ఇలా చేసుకుంటాను. ఇంకా అది మిక్సీ పట్టిన తర్వాత అదంతా ఒక ప్లేట్లోకి తీసుకున్నా అండి. నేను కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ మిక్సీ పట్టడంలో మర్చిపోయానండి వేయడము, కాబట్టి ఇప్పుడు దాన్ని అయితే కలిపేస్తున్నాను దాంట్లో. తర్వాత వంకాయలు అనేవి 4 వైపులుగా కట్ చేసేసి మనం మిక్సీ చేసుకున్నది అందులో పెట్టేస్తున్నా అండి. ముందుగా అయితే వంకాయల్ని కట్ చేసి మనమైతే ఉప్పు నీళ్ళల్లో వేయాలండి, లేకపోతే చేదొచ్చేస్తుంది అని చేదొస్తుందంట. లోపల కూడా ఒకసారి చూసుకోండి అటు ఇటు ఎలా ఉంటుందో, ఎందుకంటే కొన్ని వంకాయలలో పురుగులు కూడా ఉండొచ్చు. ఇవి చేస్తూనే బయట బట్టలు కూడా నానబెట్టేసిన అండి. ఈ పని అయిపోయినమ్మటే అవి కూడా చేసేద్దామని. పని వెంట పని ఒక్క నిమిషం కూడా ఖాళీ లేకుండా చేసుకుంటేనే మనకి పనులు ఆ టైంకి అయిపోతాయి. మార్నింగ్ అయితే నిజం చెప్పాలంటే ఒక 2-3 చేతులు ఉన్న ఆడవాళ్ళకి ఉరుకుల పరుకుల జీవితం లాగానే ఉంటుంది మనకి. నిజమేనా కాదా అండి? ఎందుకో ఏమో తెలీదు కానీ మార్నింగ్ మాత్రం చాలా అంటే చాలా పని ఉంటుంది.
కానీ అది మనకి ఇంట్లో వాళ్ళకి మన చేత్తో చేసి పెడితే వచ్చే తృప్తే వేరు కదండి. అలా కాకుండా మనం చేయకుండా బయట తినమంటే వాళ్ళు తింటారు, తినరు. అదేందో మనం కొద్దిగా కష్టమైనా సరే ఇష్టంతో పని చేసినాం అనుకోండి, మన వాళ్ళు హ్యాపీగా తింటే, కడుపు నిండా తింటే మనకి ఏమి కూడా అవసరం ఉండదు. వాళ్ళ కోసం మనం మార్నింగ్కి ఈ విధంగా కనుక ప్రిపేర్ చేసి బాక్స్ పెట్టి పంపిస్తే ఈవినింగ్ బాక్స్ వచ్చేటప్పటికి ఖాళీగా వస్తే మనసు అయితే నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఎందుకు ఒక్కరోజు క్యారేజ్ తీసుకోకపోయినా మా వారైతే బయట తినరండి, అస్సలకే తినరు బయట. ఎందుకో ఆయనకు నచ్చదు బయట ఫుడ్, ఎక్కువ శాతం ఇంట్లో ప్రిపేర్ చేసినవే తింటారు. అందుకని ఎంత కష్టమైనా ఇష్టంతోనే చేస్తాను. ఎప్పుడో కానీ నేను బయట డైలీ కంపల్సరీగా క్యారేజ్ అయితే పెడతానండి. ఇంక ఇప్పుడైతే ఒక మళ్ళీ ఆయిల్లో మనం నీళ్ళల్లో వేసుకున్న వంకాయనైతే ఆయిల్లో పెట్టి ఒక 2-3 మినిట్స్ అయితే మగ్గిస్తున్నా అండి, అందులో ఉండే పచ్చివాసన పోయేంత వరకు. చూడండి, అదైతే కొంచెం జాగ్రత్తగా చూసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఆయిల్ అనేది మనకి చేతుల మీద పడుతూ ఉంటుంది. మన ఆడవాళ్ళకి అది కామనే లేండి, కాకపోతే మనం కొంచెం జాగ్రత్తగా తీసుకుంటే మంచిది అని అయితే నేను అనుకుంటున్నా. అవన్నీ అట్లా అయిపోయిన తర్వాత మగ్గిన తర్వాత మనం తీసేసి మనం ఇందాక మిగిలిపోయి ఉంటుంది కదండి, అది కూడా అందులో వేసేసి ఆయిల్లో మగ్గిన తర్వాత ఇవి కూడా మనం తీసుకున్నవి మనం వంకాయలు తీసి పక్కన పెట్టుకుంటాం కదండి, అవి కూడా అందులో వేసేసి మగ్గించేస్తే కూర అయితే రెడీగా అయిపోతుంది. చాలా సింపుల్గా అయితే చేస్తున్నా అండి. నిజం చెప్పాలంటే మార్నింగ్ సింపుల్గా ఉండాలి, టేస్టీగా ఉండాలి, అండ్ అలాగే మన పని తొందరగా అయిపోవాలి అన్నట్లే నేను చూసుకుంటాను. కర్రీస్ కూడా, టిఫిన్స్ అయినా కర్రీస్ అయినా అవన్నీ మగ్గించిన తర్వాత అయితే తీసేస్తున్నా అండి. ఇంట్లో మనం ఏదైనా వంట చేస్తే మన ఇంట్లో వాళ్ళు బాగుంది అని అంటే మనకు వచ్చే తృప్తే వేరు. నిజంగా వాళ్ళు కడుపు నిండా తింటే మనకి హాయిగా అనిపిస్తుంది, మనం చేసిన కష్టం కూడా అంతా మర్చిపోతాం కదా. మన ఆడవాళ్ళల్లో ఉండేది ఇదే అనుకుంటా అండి. అవి ఆయిల్ మొత్తం ఆయిల్లో నుంచి అయితే మొత్తం తీసేసిన ఫ్రెండ్స్. ఇంకా తర్వాత అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ పోసేసి అదిగోండి రైస్ కూడా పెట్టేసిన. ఈలోపు రైస్ కూడా ఉడికిపోతుంది. ఇటు ఆ రైస్ అయిపోతుంది, అటు కర్రీ అయిపోయింది. అండ్ అలాగే మా హస్బెండ్కి లేపి ఆయనకి కాఫీ కూడా ఇచ్చేసినాను. అంట్లు మొత్తం తోమేసిన, బట్టలకి నానబెట్టేసిన, ఈ వంట చేస్తూనే ఈ పని అంతా చేసిన అండి. మనకి వంటకు కావాల్సినవన్నీ ఏర్పాటు చేసుకొని ఇటు సైడ్ పొయ్యి మీద అన్నం, అటు సైడు కర్రీ గిన్నెకు పెట్టేసి సిమ్లో పెట్టినామంటే పనులన్నీ అవి ఆ వంట అవుతూ ఉంటుంది, పైన పనులన్నీ చేసుకోవచ్చు. అలా కాకుండా మనం వంట దగ్గరే టైం వేస్ట్ చేస్తే మిగతా పనులు అయితే ముందుకు వెళ్ళవు కదండి. అందుకని ఆ పని చేస్తూ ఈ పని అయితే ఆల్టర్నేట్గా రెండు మేనేజ్ చేసుకుంటూ ఉంటాను. నాకు మ్యాక్సిమం 8 కల్లా 8, 8:30 కల్లా మా వారైతే వెళ్ళిపోతారండి. ఆయనకి వెళ్ళే టైంకి అయితే టిఫిన్ మొత్తం అయిపోవాలి. వాళ్ళు 8:30కి వెళ్ళారంటే నేను 8 కల్లా ఇవన్నీ కంప్లీట్ చేసుకుంటాను. కంప్లీట్ చేసుకోగలిగితేనే వాళ్ళు ప్రశాంతంగా తిని వెళ్ళగలుగుతారు. ఒక 10 మినిట్స్, ఒక 20 మినిట్స్ లేట్ అయినా కానీ వాళ్ళు తినకుండానే పోతారు కదండి మార్నింగ్. కాబట్టి మనం ఒక 10 మినిట్స్ ముందు లేసైనా వాళ్ళకి వండి పెట్టడానికి అయితే ట్రై చేస్తాను అండి నేను. ఇవి ఓకేనా ఫ్రెండ్స్. ఆయిల్ కూడా అదంతా ఆయిల్ వదిలిన తర్వాత మనం ఇందాక తీసుకున్న వంకాయ కూడా స్టఫింగ్ చేసి పెట్టిన వంకాయ కూడా అందులో వేసేసి మనకి కూరకి గ్రేవీకి కావాల్సిన కన్సిస్టెన్సీలో వాటర్ పోసుకొని ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకొని, ఒకవేళ ఉప్పు కారం సరిపోకపోతే ఈ టైంలో యాడ్ చేసుకొని మనం మూత పెట్టి మగ్గించామంటే ఇంకా వంకాయ కూర అయితే రెడీ అయిపోతుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి.
నేనైతే డైలీ టిఫిన్ చేయనండి. మా వారు వెళ్ళేది కూలీ పనికి కాబట్టి మార్నింగ్ రైస్ కర్రీనే వండడానికి అయితే ట్రై చేస్తాను.
అండ్ అలాగే వంకాయ కూర అంటే ఎంతమందికి ఇష్టమో కూడా నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మా వారైతే నిజం చెప్పాలంటే నేను తినను కానీ ఆయన అయితే వంకాయ కూర అంటే చాలా చాలా ఇష్టంగా తింటారు.
కానీ ఆ రోజు మా బాబు కోసం అయితే ఇడ్లీ వేశానండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, నన్ను కూడా సపోర్ట్ చేయండి.
ఆయన కోసమే చేస్తాను అండి వీక్లీ వన్ time అయినా.
Thank you for watching.
ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
Subscribe చేయండి.